అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. Surat నుంచి మీ తెలుగు అమ్మాయిని వచ్చేసాను. మరి ఎప్పటికప్పుడే కొత్త కొత్త కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా. ఇప్పుడు మనకి బతుకమ్మ పండుగ కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చే దివాళీకి అయితే మంచి పార్టీ వేర్ శారీస్ తీసుకొచ్చానండి. ఈ రోజు మన వీడియోలో చూపించేసి మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మన దగ్గర వచ్చేసి పార్టీ వేర్కి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ తీసుకొచ్చామండి. ఒక్కొక్క శారీ ఎంత బాగుందంటే ఇవాళ కలెక్షన్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. మనకి పార్టీ వేర్ కాబట్టి ఫుల్ వాషబుల్. చూడండి అసలు ఓవరాల్ శారీ ఎలా ఉందో. మనకైతే కలర్ అయినా కానీ డిజైన్ అయినా కానీ మనకి ఇది వాషబుల్ ఉంటుంది. మనం కట్టుకున్న వేర్ చేసినా కూడా మనకి మంచి కంఫర్ట్గా ఉంటుందండి. మళ్ళీ ఇది స్మూత్ ఉంటుంది. జిమ్మిచూ మీద మనకి డిజైన్ వచ్చింది. మంచి రీజనబుల్ ప్రైస్లో వరోడా ఫ్యాబ్ నుంచి మీకు ఇస్తున్నామండి. ఇందులో మన దగ్గర రకరకాల డిజైన్స్ అయినా కానీ కలర్స్ అయినా కానీ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి అసలు మనం పార్టీలో కట్టుకుంటే మన శారీ మనమే హైలైట్ కావాలి. ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. ఇందులో మన దగ్గర ఇంకా ఒక దాన్ని మించి ఒక డిజైన్ ఉందండి. ప్రతి ఒక్కటి జిమ్మిచ్చు క్లాత్ మీదే వచ్చింది ఈసారి మనకి. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తుంది అదే కాబట్టి జిమ్మిచ్చు దాని మీదనే తీసుకొచ్చామండి. ఇది చూడండి మనకి కలర్ ఎంత లైట్ గా ఉంది, అయినా కూడా మనకి పార్టీకి అయితే ఎంత బాగుంటుంది కట్టుకుంటే. ఫుల్ డైమండ్స్ తో వచ్చిందండి. ఓవరాల్ శారీ మొత్తం చిన్న బుట్టి వచ్చింది. పళ్ళుకు మాత్రం రిచ్ పళ్ళు లాగా చిన్న డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా చూసుకుంటే మనకి 2 ఇంచెస్ బార్డర్ ఎంత బాగుంది, ఎంత లైట్ గా ఉంది. మళ్ళీ కలర్ కూడా కలర్ లైట్ గా ఉన్నా మనకి డిజైన్ అయితే ఎంత బాగుంది. ఇంకా అసలు ఇది వచ్చేసి ఇదైతే ఫుల్ హెవీ ఉందండి. మనకి ఎంత బాగుంది. నాకైతే అసలు ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఓవరాల్ శారీ మొత్తం ఎలా ఉందో. మనకి పళ్ళుకు మాత్రం పెద్దది వచ్చింది, మళ్ళీ శారీ మొత్తం మాత్రం ఇలా చిన్న కట్లా వచ్చింది. ఎంత బాగుందండి అసలు ఈ కలర్ కానీ డిజైన్ కానీ. ఓవరాల్ శారీ మొత్తం ప్లేన్ ఉంది, మనకి బార్డర్ మాత్రం ఇలా ఉంది. దీంతోనే శారీ మొత్తం హైలైట్ చేసిందండి. ఇందులో మనకి అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలరు. ఇంకా మన దగ్గర అసలు ఇవాళ ఉన్న కలెక్షన్ మొత్తం పార్టీ వేర్ అండి. ఒక దాన్ని మించి ఒకటి ఉందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు. అది యాక్చువల్లీ ఇది వచ్చేసి చూడండి మనకి లైట్ గాజరీ కలర్ ఉంది. ఎంత బాగుందండి. ఓవరాల్ శారీ మొత్తం మనకి ఇలా చిన్న చిన్న బుట్టి వచ్చింది. బుట్టి మీద కూడా మనకి స్టోన్ ఎంత బాగుంది చూడండి. కిందికి మనకి కట్ వర్క్ లాగా 2 ఇంచెస్ వచ్చింది. ఎంత బాగుంది. బార్డర్ చూసుకుంటే మనకైతే ఎంత సింపుల్ గా ఉంది, హైలైట్ చేస్తుంది బార్డర్ మాత్రం. ఇది మనం వేర్ చేస్తే బాగుంటుంది. మనకి ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్ మీద కూడా మనకి చిన్న స్టోన్ లాంటిది వచ్చింది. పళ్ళుకు మాత్రమే ఇలా హెవీ బుట్టీస్ వస్తాయి, కిందికి వచ్చేసి కొంచెం తక్కువ వస్తాయి. అసలు ఇంకోటి వచ్చేసి బ్లాక్ కలర్ అండి. అబ్బా బ్లాక్ కలర్ చూస్తుంటే అయితే నాకైతే చాలా ఇష్టం అండి బ్లాక్. మీకైతే ఎంత ఇష్టమో నాకు తెలీదు. చూడండి మనకి బ్లాక్ కలర్ కూడా ఎంత బాగుందో అసలు. వామ్మో అసలు ఇది చూస్తేనే ఇంత బాగుంది, ఇది కట్టుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఇలా మనకి డైమండ్స్ వచ్చాయి, ఒరిజినల్ డైమండ్స్ అండి ఇవి. చూడండి, ఇలా మనకి కట్టుకుంటే కూడా మనకి ఫుల్ లైట్ వెయిట్ లో ఉంటుంది. బ్లాక్ మీద గోల్డ్ కలర్ ఎంత బాగా కనిపిస్తుంది, డిజైన్ కూడా ఎంత బాగుంది. మళ్ళీ అన్ని వాష్ చేసుకోవచ్చు అండి. మన వరోడా ఫ్యాబ్ లో మనకి అమ్మో వాష్ చేసుకుంటే ఖరాబ్ అవుతాయేమో అన్నట్టు ఏం ఉండదండి. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలానే వచ్చింది. మనం కట్టుకుంటే మాత్రం పార్టీలో మనమే హైలైట్ అవ్వాలి. ఓవరాల్ శారీ మొత్తం వచ్చింది ఈ డిజైన్ అయితే మనకి. చూడండి, మంచిగా కింది వరకు వచ్చింది. ఇంకోటి వచ్చేసి డబుల్ కలర్, డబుల్ కలర్ లో కూడా ఎంత బాగుందండి. క్లాత్ అయితే అసలు అన్ని అంటే అన్ని లైట్ వెయిట్ అండి. చూడండి, ఇది కొంచెం సింపుల్ డిజైన్. దీనికి మనకి శారీ మొత్తం ఇలా జరీతో చిన్న బుట్టి వచ్చింది. Black colour and grey colour, light grey colour ఎంత బాగుంది. మనకి పైకి గ్రే కలర్ కూడా డిజైన్ సెట్ అయింది. మళ్ళీ బ్లాక్ కిందికి బ్లాక్ కలర్ కూడా మనకి డిజైన్ ఎంత బాగా సెట్ అయింది. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ కలర్స్ చూడాలంటే కింద ఉన్న నెంబర్కి వెంటనే కాల్ చేయండి. మంచి మంచి కలెక్షన్ అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.